హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజైతే నేను చామగడ్డ ఎగ్గుతోటి pulusu చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా మట్టి కుండలో చేశాను. దీనికోసం ఏం లేదండి, చామగడ్డలను గుడ్లను ఉడకపెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రోట్లో దంచుకున్నాను. ఫ్రెష్ది ఉంటేనే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రోట్లో అయితే ఫ్రెష్గా నూరుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏ స్టవ్ మీద మట్టి కుండ అయితే పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ రెసిపీ కుండలో చేస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా ఉడికిపోతాయండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ మాత్రం వేసుకుంటేనే కూర కమ్మగా ఉంటుందండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను వేసుకుంది 2 స్పూన్లే అండి ఆయిల్. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇదంతా ఉల్లిపాయలు బాగా మగ్గి ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఫ్రెష్ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని మెంతి గింజలు వేసుకుంటున్నానండి. పులుసులోకి మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇది ముందు కూడా వేసుకోవచ్చండి, నేను ఇప్పుడు కూరలోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు కూర బాగా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా ఉడికి మంచిగా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి చామగడ్డలు ఉంటాయి కదా, ఇది ముందే ఉడకబెట్టుకున్నాను కాబట్టి చిన్న చిన్న పీసులుగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి చామగడ్డలని. ఇది కూడా కాసేపు ఆయిల్లో మగ్గితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చామగడ్డలను మెత్తగా ఉడికించుకోవద్దండి, ఒక 50% మాత్రమే ఉడికించుకోండి. మిగతా 54% పులుసులో ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి ఉడకబెట్టిన గుడ్లు కూడా వేసుకుంటున్నాను. నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ చామగడ్డ కూడా ఈ నూనెలో బాగా మగ్గాలి, అప్పుడు వాటి కూడా టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి. అలాగే సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
ఈ మసాలా అంతా చామగడ్డకి గుడ్డుకి బాగా పట్టుకునేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి పులుపు కోసం నేను చింతపండుని అయితే నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు చింతపండు పులుసు ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. మీకు ఎంత రసం కావాలో చూసుకొని అయితే వేసుకోండి. నేను కొంచెం చిక్కగానే వేస్తున్నాను కాబట్టి కొంచెం పులుసు వేసుకున్నానండి. చూడండి, ఇలా పులుసు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మగ్గని ఉడికించుకోవాలండి. పులుసునైతే మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే చూడండి బాగా ఉడికిపోయింది. ఈ మసాలా అంతా గుడ్డుకి చామగడ్డకి బాగా పట్టుకుందండి. చూడండి, పులుసు కూడా చాలా చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి వేయించిన జీలకర్ర అయితే పొడి చేసుకొని వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా వేసుకుంటే. అలాగే ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ పుదీనాను కూడా వేసుకుంటున్నాను. అంతే అండి, గుమగుమలాడే చామగడ్డ గుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.